Hello everyone, welcome to our YouTube channel. శనగపప్పుతో వడలు చేసుకోవచ్చని ఎంతమందికి తెలుసండి? మేమైతే శనగపప్పుతో వడలు చేసుకుంటాము. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా అయితే ఉంటాయి. ఒక 4-5 గంటల ముందైతే ఇలా నానబెట్టేసుకున్నామంటే మెత్తగా నానిపోతుంది అనమాట శనగపప్పు అంతా కూడా. నీళ్ళన్నీ వడగట్టేసుకొని మిక్సీ జార్లో వేసుకోవడమే. కొన్ని పప్పులు అయితే పక్కకు తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే లాస్ట్లో మిక్సీ పట్టిన తర్వాత ఇవి కొన్ని కలిపామంటే కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటుందన్నమాట పప్పు తగులుతా. ఆ జార్లో వచ్చేసి కొంచెం అల్లం ముక్కలు, తర్వాత ఒక 4-5 వెల్లుల్లి వేసుకోవాలి. ఇంకా పచ్చిమిరపకాయలు కారం తగ్గట్టుగా, ఎక్కువ కారం ఉన్నట్టయితే కొంచెం తక్కువ వేసుకోండి, లేకపోతే కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కన్నా రా సాల్ట్ అయితే బాగుంటుంది. ఇంకా మిక్సీ పట్టడమే. మిక్సీ అంటే అంత మెత్తగా లేకుండా మరి అంత బరకగా లేకుండా మనకి వడగి వచ్చేలాగైతే చూసుకోవాలి. ఒకవేళ తడి తక్కువగా ఉండి మన చేతికి రాకుండా ఉంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది. మనకు వడకొస్తుంది అన్నప్పుడు తీసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇంకా మిగిలిన శనగపప్పు తీసి పెట్టాను కదా పక్కన, అవి కూడా దీంట్లో కలుపుకోవాలి. నార్మల్గా చేసుకునే వడల కన్నా ఇవి కూడా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఇంకా అవి అయితే వేసేసుకుంటున్నాను పక్కన తీసి పెట్టినవి. ఇవి వేసుకోవడం వల్ల ఏంటంటే కొంచెం నూనెలో వేగినప్పుడు కొంచెం క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇంకా సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అయితే వేసుకున్నాను పెద్ద సైజ్ది. ఇంకా కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేశాను. ఇంకా అన్నిటినీ బాగా మిక్స్ చేసుకోవాలి, అన్నీ కలిసిపోవాలన్నమాట. ఉప్పు చూసుకోండి, ఒకవేళ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఇప్పుడే చెక్ చేసుకోవచ్చు. ఇంకేదైనా కవర్లో వేసుకున్నామంటే కొంచెం ఈజీగా అయితే ఊడొస్తుంది అనేసి. ఇది వచ్చేసి గోధుమ పిండిది ఉంటుంది కదా, ఆశీర్వాద్ అయితే తీసుకున్నాను నేను. కొంచెం వాటర్తో అన్నామంటే ఈజీగా మనకు వడైతే నీట్గా ఆయిల్లో పడిపోతుంది అనేసి. మనకు నచ్చిన సైజులో అయితే వడల్లాగా ఒత్తుకొని పెట్టుకోవచ్చు. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే వీటికి హోల్స్ అయితే పెట్టలేదు, మధ్యలో హోల్స్ పెట్టకుండానే వేసాను. బయట కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాను, టేస్ట్ బాగుంటాయని చెప్పేసి. కట్టెల పొయ్యి అయినా గ్యాస్ అయినా మంటే కదా మనకు కావాల్సింది అనుకోవచ్చు, కానీ పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే కట్టెల పొయ్యి మీద చేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి అంటారనేసి నేను కట్టెల పొయ్యి మీదనే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా అన్ని వడలు అయితే ఈ విధంగా చేసుకున్నాము. కొంచెం మందంగా ఒత్తుకున్నట్లయితే లోపల పిండి పిండిగా ఉంటుంది, కొంచెం పతలాగా ఒత్తుకున్నామంటే చాలా బాగుంటుంది taste. Thank you so much for watching this video.